విశ్వవ్యాప్తంగా స్వామివారి భక్తుల ఇళ్లల్లోనూ, ప్రపంచం నలుమూలలా కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లోనూ శ్రవణానందకరంగా వినిపించే ఆధ్యాత్మిక గీతం స్వామివారి సుప్రభాతం. భక్తుల గుండెల్లో గొప్ప స్థానాన్ని సంపాదించుకున్న ఈ సుప్రభాత గానం ఒక భక్తుని గుండెల లోతుల నుంచి అసంకల్పితంగా ఆసువుగా వచ్చిన గానామృతం. శ్రీవారి భక్తుడైన మనవాళ మహాముని అనే ఋషి యొక్క శిష్యుడైన హస్తగిరినాథన్ ఒకరోజు గురువుగారి కోరిక మేరకు 29 శ్లోకాలతో కూడిన శ్రీ వెంకటేశ్వర సుప్రభాతాన్ని ఆసువుగా పఠించాడు. రాగయుక్తంగా పాడటంలోనూ ఛందో పద్ధతిలోనూ ఎటువంటి లోటుపాట్లు లేకపోవడం వల్ల 1430వ సంవత్సరం నుంచి, అంటే దాదాపు 600 సంవత్సరాల నుండి హస్తగిరినాథన్ రచించిన సుప్రభాతం ఆధ్యాత్మిక, సాహిత్య, కవితాగాన పటిమతో నిత్య పారాయణగా ప్రతిధ్వనిస్తుంది.